ఓం గురుభ్యో నమః. గదాధర్ జీవిత గురించి తెలుసుకుంటున్నాం కదా. కాళికాలయంలో అర్చకత్వం గదాధరుడి జీవితంలో ఒక మలుపు తిప్పింది. లోగడే వైదిక కర్మ చేయడానికి అర్హతను కలిగించే దేవీ మంత్రాన్ని చెవిలో ఉపదేశించినప్పుడే గదాధర్ తీవ్ర ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయాడు. నిశ్చంతగా ఉండే అతని స్వభావం ప్రస్తుతం గంభీరంగానూ అంతఃపరిశోధనగానూ మారిపోయింది. భక్తిరాహిత్యంగా యాంత్రికంగా పూజలు పునస్కారాలు నిర్వర్తించే సామాన్యమైన అర్చకుల మాదిరి కాకుండా గదాధరుడు అర్చనలో పూర్తిగా నిమగ్నమైపోయేవాడు. పూజానంతరం ఎవరిలోనూ కానరాని భావావేశం, భక్తి భావావేశం దేవీగానం చేస్తూ ఉత్తేజకరమైన పాటలు గంటలు తరబడి పాడుతూ ఉండేవాడు. ఆలయంలో పూజాది కర్మలు లేని సమయంలో, ముఖ్యంగా రాత్రిళ్ళు అతడు తన గది నుండి మాయమయ్యేవాడు. గదాధర్కు సహాయకుడుగా ఉన్న అతని మేనల్లుడు హృదయ్ దీని విషయంగా ప్రశ్నించినప్పుడు తాను దేవాలయ ప్రాంగణంలోనే ప్రశాంత నిశీధిలో ఏకాంత ప్రదేశంలో దేవీ ధ్యానంలో నిమగ్నమయ్యానని చెప్పాడు. ఒకసారి హృదయ్ గదాధర్ని వెంబడించి పొదలాంటి ఆ ప్రదేశం జాడ కనుక్కొని ఆయన్ను భయపెట్టడానికి దూరం నుండి రాళ్లు రువ్వాడు. కానీ ఆ ప్రయత్నం విఫలమయ్యింది. మరో రోజు ఆ చోటుకు వెళ్ళి చూసి దిగ్భ్రాంతుడయ్యాడు. తన మామ కట్టుగుడ్డలు మాత్రమే కాక యజ్ఞోపవీతాన్ని కూడా తీసివేసి పూర్తి దిగంబరుడుగా కూర్చొని ఉన్నారు. గదాధర్కి ఏమాత్రం బాహ్యస్మృతి లేనందువల్ల ఈ విపరీత ప్రవర్తనకు కారణమేమిటో తెలుసుకోవడానికి హృదయ్ ఓర్పుతో ఎంతోసేపు వేచి ఉండాల్సి వచ్చింది. ఆశ్చర్యం గొలిపే ఆ సమాధానం ఇది: భక్తుడైన వాడు భగవంతుణ్ణి ఇలాగే ప్రార్థించాలి. పుట్టినప్పటి నుండి మనకు ద్వేషం, సిగ్గు, కులం, సంస్కారం, భయం, కీర్తి, గర్వం, అహంకారం అనే అష్టపాశాలు ఉన్నాయి. ఈ యజ్ఞోపవీతం నేను బ్రాహ్మణుని, అందరికంటే అధికుణ్ణి అనే భావాన్ని కలిగిస్తుంది. అందుచేత దేవిని ధ్యానించేటప్పుడు దీన్ని తీసివేస్తున్నాను, తర్వాత ధరిస్తాను. అలాంటి స్వభావం అర్చన చేస్తున్నప్పుడు ఆయన ప్రవర్తించే తీరు హృదయలో ఆందోళన కలిగించాయి. మితిమీరిన భక్తి భావనతో తన మామ మతిభ్రమణం తెచ్చిపెట్టుకుంటున్నాడేమో అన్న భావించాడు. గదాధర్ సాధారణ కర్మ కలాప పద్ధతిని వదిలిపెట్టి దేవీ విగ్రహాన్ని సజీవమూర్తిగా భావించటం మొదలుపెట్టాడు. విగ్రహంతో మాట్లాడతాడు, అన్నం నోట్లో పెడతాడు, నిద్రపోమ్మంటాడు, ఎంతసేపో చామరం వీస్తూ ఉంటాడు. కేవలం పరిసరాలు మర్చిపోయి ఏదో తన స్వంత ప్ర ప్రపంచంలో ఉన్నట్టు ఉపచారాలన్నీ చేస్తుంటాడు.
ఈ తతంగమంతా దేవాలయ సిబ్బంది దృష్టిలో పడడానికి ఎంతో కాలం పట్టలేదు. పద్ధతికి విరుద్ధంగా అర్చన చేస్తూ ఈ కొత్త పూజారి విగ్రహాన్ని అపవిత్రం గావిస్తున్నాడని వాళ్ళు భావించారు. రాణి రాస్మణి అల్లుడు, ఆమె సహాయకుడు, ఆలయాధికారి అయిన మధుర్నాథ్కు వారు ఫిర్యాదు చేశారు. విషయాన్ని అక్కడికక్కడే తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మధురనాథ్ ఒకరోజు అకస్మాత్తుగా తనిఖీ చేయడానికి వచ్చారు. అల్పబుద్ధులైన దేవాలయ సిబ్బందికి భిన్నంగా మధుర్ ఈ యువ పూజారి వింత ప్రవర్తనకు కారణం అతని తీవ్ర భక్తి పారవస్యంగా గ్రహించి ఆ సిబ్బందికి నిరాశ కలిగేటట్లు ఈ యువ పూజారి విషయంలో దేన్ని పట్టించుకోవద్దని ఆజ్ఞలు జారీ చేశాడు. ఈ పూజ చూసిన తరువాత గదాధర్ పట్ల మధుర్కి ఉన్న అభిమానం మరింత పెరిగిపోయింది. కొద్ది రోజుల్లోనే గదాధర్ యొక్క విభ్రాంతికర చర్య దేవాలయంలో ఒక సంచలనాన్నే రేకెత్తించింది. దేవాలయ యజమాని అయిన రాణి రాస్మణి అర్చన నిమిత్తం కాళికాలయానికి వచ్చింది. ఆమె కోరిక మేరకు గదాధర్ కొన్ని భక్తి గీతాలు పాడారు. అప్పుడు ఆమె దగ్గరలో కూర్చుని పరధ్యానంలో దేవికి పువ్వుల మాల కడుతుంది. ఇంతలో హఠాత్తుగా గదాధర్ తటాలున ఆసనం మీద నుండి లేచి అందరికీ విస్మయం కలిగేటట్లు రెండుసార్లు ఆమె చెంపలు వాయిస్తూ, ఇక్కడ కూడా అదే ఆలోచనల్లోనే మునిగిపోయావా అన్నాడు. నిజానికి రాస్మణి అప్పుడు న్యాయస్థానంలో నడుస్తున్న కొన్ని వ్యాజ్యాలను గురించి ఆలోచిస్తూ ఉండడం గదాధర్ తన అంతర్దృష్టితో గ్రహించాడు. అతడిలోని జగద్గురువు అప్పుడు బయటకొచ్చాడు. అర్చన సమయంలో కూడా లౌకిక ఆలోచనలో మునిగి ఆధ్యాత్మిక మార్గాన్ని తప్పుతూ శిక్షార్హురాలైన శిష్యురాలుగానో లేక కుమార్తెగానో ఆయన ఆమెను భావించాడు. ఆ సమయంలో ఆలయ అధికారిని అయిన రాస్మణే స్వయంగా అతని విపరీత ప్రవర్తనను కళ్ళారా చూసి కష్టాలు కొని తెచ్చే పూజారి పీడ విరగడవుతుందని ఆలయ సిబ్బంది సంతోషపడ్డారు ఆ దృశ్యాలకు. కానీ దేవియే సాక్షాత్తు తనకు తగిన శిక్ష విధించినట్లుగా ఈ సంఘటనను భావించి ఆలయ నిర్వహణ అధికారితో ఈ సంఘటనను విస్మరించమని రస్ రాస్మణి చెప్పారు. ఈ సంఘటన జరిగాక గంగాధర్ మీద ఆమెకున్న గౌరవం మరింత పెరిగింది.